రావణాసురుడు తవ్విన బావులు అంటండి తల్లి కోసం. 7 బావులు ఉన్నాయి. 7 బావుల్లో కూడా నీళ్లు అలా వస్తూనే ఉంటాయి. మనం తవ్విన కొద్దీ నీళ్ళు వస్తున్నాయి. నీళ్లు చల్లగా ఉన్నాయని చెప్పేసి రావణాసురుడు తల్లి బాధపడుతూ ఉంటే తవ్వినాయి అంట ఇవి. నీళ్లు నులివెచ్చగా మనం స్నానం చేస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి అంతే. మరీ వేడిగా లేవు, మరీ చల్లగా లేవు. ఒక్క బావిలో మాత్రం చల్లగా ఉన్నాయి అంతే.
ఆవిడ అటు తిరిగింటే తను కూడా వచ్చిండు ఫోటోలో. అన్ని చోట్ల
ఒకసారి ఇది ఒక 2 బావులు. తమిళ వాళ్ళు కొత్త పెళ్లి కొడుకులు పెడతారండి. ఏమండి మేడం గారు, మీరు కొంచెం కింద తీసాను.
అమ్మ వాటర్ అన్నింటిలో అయిపోతున్నావా? అందులో.
ఒకసారి 2 మెట్లు ఫోటో ఒక్కసారి, ఈ 2 మెట్లే ఒక్కసారి.